హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel. మా channel name is Naga Surya multi skills అండి. Part-1 విదియ భోజనాల్లో ఎలాంటి ఐటమ్స్ పెట్టాము, ఏం పెట్టాము అనేది చూపించానండి. ఆ వీడియో చూడనోళ్ళు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇది Part-2 అండి. Part-2లో మేము పసుంకం పెట్టించుకుంటాం కదండి, ఎవరెవరం పెట్టించుకున్నాం, ఏం పెట్టించుకున్నాం అనేది దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీ ఎంకరేజ్మెంట్ మా మీద ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నామండి. Thank you. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మాది తులసి కోట అండి. మార్నింగ్ లెగిసి విదియ భోజనాల రోజు పూజ చేసుకొని ఆ రోజు ఆరంభించామండి. కార్తీక మాసం కదా, తెల్లవారుజామున లేచి పూజ చేసుకుంటే మంచిదని అలా స్టార్ట్ చేసామన్నమాట. ఇందులో వచ్చేసి నేను, నాకు తమ్ముడండి. అదేవిధంగా మా అమ్మగారికి తమ్ముడు, మా అమ్మమ్మ గారికి ముగ్గురు తమ్ముళ్ళండి. ఇది మా తమ్ముడు నాకు పసుంకం పెట్టిన పసుంకం అండి. అందులో ఒక వాషబుల్ శారీ, ఒక ఫ్యాన్సీ శారీ, అట్లానే పసుపు, కుంకుమ, తాంబూలం, స్వీటు, పూలు, గాజులు అన్నీ అండి. నాకు చాలా ఘనంగా పెట్టారు, చాలా సంతోషం. అది మీకు వివరంగా చూపిస్తున్నాను చూడండి. మేమిద్దరం అక్క తమ్ముళ్ళం అండి. ఎప్పుడూ మాకు నా తమ్ముడు నాకు చాలా ఘనంగా పసుంకం పెడతాడు. విదియ భోజనాలకి ఎప్పుడు మిస్ అవ్వలేదండి. నాకు విదియ భోజనాలు చాలా ఇష్టం. నాలాగా చాలామంది ఉంటారు, ఎందుకో మీకు చెప్పుకోవాలనిపించింది. మా తమ్ముడు నేను చాలా హ్యాపీగా ఉంటాము. విదియ భోజనాలకి, రాఖీ పండుగకి దేనికి మిస్ అవ్వలేదండి. నాకు చాలా ఘనంగా పెడతాడు. అదేవిధంగా మా అమ్మ, మా అమ్మమ్మ అందరం పెట్టించుకున్నామండి. ఫస్ట్ టైం అందరం ఒక్కచోట చేసుకున్నాము. ఇప్పుడు మా అమ్మ మా మామయ్య తెచ్చిన పసుంకం అండి ఇది. మా అమ్మకి పెట్టారు. శారీ, పూలు, పళ్ళు, స్వీట్లు, పసుంకం, పసుపు, కుంకుమ, ఆకు, వక్క అన్నీ అండి. మా అమ్మగారికి కూడా తమ్ముడేనండి, నాకు తమ్ముడే, ఇద్దరికి తమ్ముళ్ళేనండి, అన్నలు కాదు. అదేవిధంగా మా అమ్మమ్మకైతే ముగ్గురు తమ్ముళ్ళేనండి. ఆ పసుంకం కూడా మీకు చూపిస్తాను నేను. ఇది మా అమ్మది, ఇందాక చూసింది నాది.
అన్నీ తీసుకొస్తారండి. పూలు పళ్ళు ఏది మిస్ చేయరు. స్వీటు, పసుంకం, ఆకు వక్క, జాకెట్ ముక్క అన్నీ తీసుకొచ్చి పెడతారండి. అదేవిధంగా మీరు మీ అన్నయ్య పెట్టారా తమ్ముడు పెట్టాడా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారో కూడా చెప్పండి మాకు. అదేవిధంగా ఇది మా అమ్మమ్మదండి. చూడండి ముగ్గురు అన్నదమ్ములు ఎలా పెట్టారో. ముగ్గురు తమ్ముళ్ళండి. మీకు వరుసమ్మట 1 by 1 చూడండి, పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. ముగ్గురు తమ్ముళ్ళండి, ఎవ్వరు మిస్ అవ్వరండి ముగ్గురులో కూడా. అదేవిధంగా మీరు ఏం పెట్టించుకున్నారు, ఎలా పెట్టించుకున్నారు అనేది నాకు చెప్పచ్చు కామెంట్ చేయటం ద్వారా. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్, షేర్ అండి. ఇది Part-2 అండి. ఆల్రెడీ నేను Part-1 చేసి అప్లోడ్ చేశాను, మీ ముందుకు వచ్చింది ఆ వీడియో. అది చాలా బాగా చూస్తున్నారు. అదేవిధంగా ఈ వీడియో కూడా చూసి మీ బ్లెస్సింగ్స్ మా మీద ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నానండి. ఇది మా అమ్మమ్మకు పెట్టిన వాళ్ళ ముగ్గురు తమ్ముళ్ళు పెట్టిన పసుంకాలండి. పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు అండ్ మూడో తమ్ముడు, ముగ్గురు అండి. అందరికీ తమ్ముళ్ళేనండి, అన్నలు కాదు. మీకు అన్నయ్య ఉన్నారా తమ్ముడు ఉన్నాడా అనేది నాతో షేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మా channel name is Naga Surya multi skills అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.